ఎన్ని విధాలు నచ్చజెప్పినా మా మనసులు అంగీకరించడము లేదు కృష్ణ, మా మనసులు అంగీకరించడలేదురా. ఇప్పుడు వాళ్ళ ఆతృత అంతా ఎలా ఉందంటే, తెల్లారగానే బండ్లన్నీ సిద్ధమైపోతున్నాయి. రాత్రంతా నిద్రలేదు పాపం వాళ్ళకి, అందరూ నిద్రపోరు, గోపికలు ఎవ్వరు కూడా నిద్రపోలేదు. ముఖమంతా కూడా కందగడ్డలాగా తయారైంది, అంటే కళావిహీనం అయిపోయింది. ఎందుకు? ఈ గోకులమే కళావిహి విహీనం అవబోతూ ఉంది. ఈ కళావిహీనమైనటువంటి ఈ గోకులంలో కృష్ణుడు మళ్ళా ఎలా అడుగు పెడతారనుకుంటున్నారు? రాడు. ఆయన పోతే ఈ గోకులానికి రూపమే పోతుంది, ఈ యొక్క రేపల్లెకు అందమే వెళ్తుంది. ఈ రేపల్లె యొక్క సౌందర్యాన్ని, ప్రేమను అన్నిటినీ కొల్లగొని వెళ్ళిపోతున్నాడు ఆయన. ఇక్కడ గొల్లభామలు చిలికిన వెన్నముద్దలు తిన్నాడు. మన చేతుల్లో వెన్నముద్దలన్నీ కూడా హాయిగా ఆరగించాడు. అన్నీ ఆరగించి నున్నగా సౌందర్యాన్ని పెంచుకున్నాడు. పెంచుకున్న తర్వాత ఏం చేస్తున్నాడు ఇప్పుడు? మధుర నగరానికి పోతున్నాడు అని అంటారు కొందరు. ఇంకొంతమంది గోపికలు గోపికలు ఇప్పుడేమంటున్నారంటే వాళ్ళు, ఓ మధురానగర ప్రజలారా అనడం లేదు, ఓ మధురానగర కళ్యాణ మణులారా, రమణీ మనోహర కాంతులారా, మీ పుణ్యం ఏం చెప్పాలి, మీ భాగ్యం ఏం చెప్పాలి, మీ యొక్క అదృష్టం ఏమని చెప్పాలి. మా యొక్క నాథుడు, మా కమలనాథుడు, కమలాక్షుడు, నీరజాక్షుడు, చంద్రబింబము వంటి చిరునవ్వు కలిగిన వాడు, దయాజాలి కరుణ నింపుకున్నటువంటి ప్రేమ నేత్రాలు కలిగిన వాడు, ప్రేమమయుడు, ప్రేమకు తానే స్వరూపము, ప్రేమకు ఆయనే దేవుడు, దేవులకు దేవుడు ఆయనే, దిక్కులకు దిక్కు అంటే పరమ పురుషుడు, పరాత్పరుడు, జగన్నివాసుడు మధురా నగరంలో అడుగు పెడుతున్నాడు. మధురా నగరంలో అడుగు పెడితే మధురంతా కూడా మధుర మాధుర్య సుందర మనోహరంగా అయిపోయి ఎంతో మధురమైపోతుంది. ఆయన అడుగు పెట్టగానే మీ గుండెలన్నీ కూడా జల్లుమంటాయి, గల్లుమంటాయి, మీ గజ్జలు మ్రోతలు వినిపిస్తాయి, మంగళవాయిద్యాలు వినిపిస్తాయి. ఇక మాకు నిశిరాత్రి, చీకటి రాత్రులు మేము, మీకంతా కూడా వెన్నెల రాత్రులు, పగలు కూడా వెన్నెలే. పగలే వెన్నెల జగమే ఊయల, పగలే ఊహలకే కన్నులుంటే, పగలే వెన్నెల. మీకు అలాగ అయిపోతుంది. పగలంతా మీరు వెన్నెలలాగా ఆనందిస్తారు. ఎందుకు? అన్న చోటంతా కూడా ఎటువంటి వేడి ఏమీ ఉండదు, చల్లగా చాలా ఏసీ రూములు ఎలా ఉంటాయి అలా ఉంటాయి, చల్లదనం ఉంటుంది. ఆ చల్లదనము, ఆ పారవశ్యము మీరు మునిగిపోతారు. కృష్ణ, నీవు అటువంటి కాంతల చేతుల్లో ఎందుకు? నగరంలో ఉండే కాంతలు చాలా నిరజానలు నేర్చినటువంటి విద్యలు, వాళ్ళు నేర్చుకున్నటువంటి కళలు, నృత్యాలు ఇవన్నీ నిన్ను మైమరిపించేస్తాయి. ఇక మా బోటి ఈ పల్లెటూరి ఈ గోపకాంతలు ఏం గుర్తుంటారు నీకు? ఇంకా గుర్తురారు. మాకు అర్థమైపోయింది, మాకు పూర్తిగా అర్థమైపోయింది, మీరు ఇంకా మమ్మల్ని గుర్తు చేసుకోరు. ఎందుకు? ఆ నగర జీవనంలో విధానం పెడితే అక్కడ ఉన్నటువంటి వలపు కత్తెలు, వన్యకాంతలు వలపు విలబూసి మీ పైన కురిపించి అనేక మంత్ర మాధుర్య మధురమైనటువంటి పుష్పాలు చల్లి మిమ్మల్ని మైకంలో పడేసేసి ఆ మైకంలో ముంచి మీ యొక్క శరీరాన్నంతా కూడా మోసం చేసుకోబోతున్నారు. అటువంటి అందగత్తెల వడలు వలలో పడి అటువంటి అందగత్తెలతో మీరు ఆడిపాడి మురిశాక మేమేం గుర్తుకొస్తాము? ఇప్పుడు నిరాశలోకి వచ్చారు వాళ్ళు. నిరాశ, ఏం నిరాశ? అక్కడ ఎలా ఉంటుందో తెలియదు, కానీ అక్కడంతా కూడా సుందరీమణులు ఉంటారని వీళ్ళ ఊహ. అంటే మీ మేము పల్లెటూరు వాళ్ళు మార చీరలు మా మామూలు కట్టుకొని ఉంటాం. వాళ్ళు అలా కాదు కదా. వాళ్ళ యొక్క జుట్టులు, ఆ యొక్క ముడులు, దాని అనేక విధాలుగా కొప్పున్న అమ్మ ఏ ముడేనేసినా అందంగానే ఉంటుంది అనే సామెత ఉంటుంది. ఆ విధంగా వాళ్ళ యొక్క జుట్టు రకరకాలుగా అందంగా తీర్చిదిద్దుకుంటారు. పెద్దలు ఒక రంగులు వేసుకుంటారు. కనులకు కనుబొమ్మలు కాటుకలు పెట్టుకొని ఆ కాటుకలు చాలా రమణీయంగా పెట్టుకుంటారు. బుగ్గలంతా ఎర్రగా పూసుకుంటారు. ఇక అనేక మాలలు నీ నీ మెండ వేసేస్తారు. వాళ్ళకి చేతికి గాజులు, కంకణాలు, ఉంగరాలు, వజ్ర వైడూర్యాలు, మణి మణి మణిపూరకమైనటువంటి మహా దివ్యమణులు ఇవన్నీ కూడా నిన్ను అలంకరించేస్తారు. అప్పుడు నువ్వేమైపోతావు? మురిసిపోతావు, మై మర్చిపోతావు, పూర్తిగా మమ్మల్ని మర్చిపోతావు, పూర్తిగా మమ్మల్ని మర్చిపోతావు. ఇంతకంటే ఇంకేం జరగదు అక్కడ. ఏం చేస్తాం, మా కర్మ ఇంతే అనుకుంటాము అని బాధపడుతున్నారు. రథాలు సిద్ధమవుతున్నాయి, అయ్యో శకటాలు సిద్ధమైపోతున్నాయి, రండి ఇంకెళ్ళిపోతాడేమో, చివరగాన్నా చూస్తాము ఆయన్ని, ఆయన చివరగాన్నా పాదాలు పట్టుకొని వేడుకుంటాము, అప్పుడైనా కరుణిస్తాడేమో, రండి రండి అని అందరూ గుమి కొడుతున్నారు. అక్కడక్కడ గుంపులు గుంపులుగా చేరి గుమి కూడుకుంటూ వారి వారి బాధలు వాళ్ళు చెప్పుకుంటూ ఏడుస్తున్నారు. అయితే పరమాత్ముడు చిరునవ్వుతో అంతా గమనిస్తున్నాడు. గమనిస్తూ నేను మరలా రేపల్లెకు వస్తాను, బాధపడకండి అని వారి అంతరాత్మలో చెప్తున్నాడు. ఇది ఆత్మ సంబంధము కానీ దేహ సంబంధము కాదు. పరమాత్ముడు మీ ప్రేమ ఒకటే కాదు కావాల్సింది, పరమాత్ముడికి ఆయన ఎంచుకున్న లక్ష్యాన్ని ఛేదించడం కూడా అత్యంత అవసరమే అని జ్ఞానులు అంటున్నారు. జ్ఞానులు ఏమంటున్నారు? పరమాత్ముడు శ్రీకృష్ణుడుగా జన్మించడానికి ఆయన అవతార విశేషమే దుష్ట శిక్షణ.
నిరంతరం దాని గురించి ఆలోచిస్తాడు. కానీ ఈ ప్రేమలు ఇవన్నీ ఇలాంటి విలాసాలు వినోదాలు ఆయనకు అంటావు. ఎందుకంటావు? పరమాత్ముడు అన్ని సృష్టించిన వాడు, ఆయనకేమంటుకుంటాయి? ఏమి అంటుకోవు. కేవలం నటనే. అందరితో మీతో నటించినంత కూడా నటనే. కనుక మీరు భ్రాంతిలో మునిగిపోయి, భ్రమలో మునిగిపోయి శాశ్వతం నమ్మి మీరు మీ యొక్క హృదయాలను మనసును ఆ విధంగా మార్చుకొని బాధపడితే దానికి తప్పు ఎవరిది? భగవంతుడు అంటే ఏమి, భక్తులు అంటే ఏమి తెలుసుకోకుండా భగవంతుని యొక్క విశేష రూపలావణ్యాలు ఎలా ఉంటాయి, ఆయనకి అనేక కార్యక్రమాలు ఉంటాయి, ఇవన్నీ తెలుసుకోవాలి. మరి కృష్ణం వందే జగద్గురు. నమో నారాయణ నమో నారాయణ. కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురు. తర్వాత మరలా చర్చించుకుందాం. నమో కృష్ణ నమో కృష్ణ. హే కృష్ణ హే మాధవ మధుసూదన కేశవ జనార్దన అచ్యుత పరమానంద పరమపురుష పాహిమాం పాహి శరణు ప్రభు శరణు.